తండ్రిని ఈ లోకములోనికి పంపిన ఆయన ఒక ఆయన, ఆయన దేవుడు. దేవునికి స్తోత్రం. దేవుడు తప్ప మరి ఎవడును దేవుడు కాడని మీరు గుర్తుంచుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మధ్య ఓ మా అమ్మగారు క్రొత్తగా గ్యాస్ బండ కొందంట, దాని చుట్టూ తిరుగుతుంది. ఏందమ్మా అంటే దానికి పెట్టుకుంటుంది దండం. దేనికి చెప్పండి అమ్మా? గ్యాస్ బండ దేవుడా? నేను ఎవరి పేరు ఎత్తట్లా, మీరేం కంగారు పడనక్కర్లేదు. చూడండి, గ్యాస్ బండ దేవుడా? దేవుడే దేవుడు. దేవుడు తప్ప ఏ మనుష్యుడును దేవుడు కాడని రాత్రి వేళ దేవుని సేవకునిగా పెదకమ్మ వారి పాలెములో మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవునికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పైనున్న ఆకాశమందే గాని, క్రిందనున్న భూమి అందే గాని, భూమి క్రిందనున్న నీళ్ల ఎందే గాని ఏ రూపమును నీవు చేసుకొన కూడదు, వాటికి సాగిలపడ కూడదు, వాటికి మొరక్క కూడదంతే. ఎవరికి మొరక్కాలి? ఒక్క దేవునికే. జీవము గల దేవుడు, సజీవుడైన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, సర్వాంతర్యామి అయిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన్ని తెలుసుకునే కృప దేవుడు మీకు ఇచ్చాడు. మీరేమన్నా తక్కువ? మనం ఎవరు అని బైబిల్ చెప్తుందో తర్వాత వచ్చిన చదవండి.
ఆయనే మనలను పుట్టించెను.
ఆయనే మనలను. ఆకులో నుంచి వచ్చారా మీరేమన్నా? చెప్పండమ్మా. తలకాయలో నుంచి వచ్చారా? నోట్లో నుంచి పుట్టారని చెప్తున్నారంట కొంతమంది. ఇంకొకటి చెప్పాడంట పాదాల్లో నుంచి పుట్టారని. పాదాల్లో నుంచి పుడతారా? ఆడ చూస్తున్నారని చెప్పండి. పుట్టరు, పుడతారా పుట్టరు చెప్పండి. పుడతారా? రాజుబాబాయి గారు చెప్పారు మొవ్వ సభల్లో, వారు తలకాయ లేనోడా తలకాయలో నుంచి ఎట్ట పుడతారా, భుజాల్లో నుంచి ఎట్ట పుడతారా మనుషులు, తొడల్లో నుంచి ఎట్ట పుడతారా మనుషులు, కాళ్ళలో నుంచి ఎట్ట పుడతారా అని చెప్పాడు ఆయన. దేవునికి స్తోత్రం. నేను ఎట్ట పుట్టాలో అట్ట పుట్టానన్నారు అయ్యగారు ఆ మాట చెప్తారు. దేవునికి ఆ ధైర్యం. దేవుడంట మనలను పుట్టించాడు. తల్లి గర్భములో నీకు రూపునిచ్చి, నీకు కళ్ళిచ్చి, నీకు పళ్ళిచ్చి, నీకు నరాలనిచ్చి, కండరాలనిచ్చి, ఎముకలనిచ్చి, అబ్బా ఎముకలలో మూలుగులనిచ్చి, చర్మమును పొదిగి, కళ్ళు, పళ్ళు, చెవులు, చెప్పండి అమ్మా, ముక్కు. మీలో ఎవరికైనా ముక్కు పెట్టడం మర్చిపోయాడానికి ఏమన్నా ఉందా?
ఎవరు ఆ అమ్మాయి ముక్కులేనమ్మాయా అనరా? అంటారు. ఏమండి, చెవులు లేకపోతే మిమ్మల్ని చేసుకుంటారు ఎవరన్నా? మీ అత్త ఊరుకుంటుందా చెవులు లేకపోతే? తేగ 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 ఈ అమ్మాయిని తెచ్చారండి నాకు కోడలుగా అన్నదు. మనకు చెవులనిచ్చి అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా దేవునికి స్తోత్రం. పెదవులనిచ్చి నీకు ఎన్ని కావాలో అన్ని ఇచ్చాడు దేవుడు. ఇవి చాలవని కొంతమంది ఈ చెవికి ఒక బొర్రి, ఇదివరకు ఒకటి, ఇప్పుడు మూడు పెడుతున్నారు, ఇక్కడ ఒకటి ఇక్కడ. ఇదివరకు ఆడోళ్ళు పెట్టుకునేవాళ్ళు చెప్పండి అమ్మా, ఇప్పుడు మగోళ్ళు కూడా తయారయ్యారు. అయ్యగారు పురుషులు కూడా పెట్టుకోవట్లా ఇక్కడ చెవులు కాడలు, మీకెందుకంటారా అయ్యగారు అడగండి. ఇక ఎక్కడన్నా ఎవడన్నా సినిమాలో కనుక మెట్లు పెట్టుకున్నాడు అనుకో మగోడు, ఈ కుర్రోళ్ళు పెట్టుకోరా? పొరపాటున కనుక ఏదన్నా సినిమాలో మంగళసూత్రం అమ్మాయికి ఆపేసి అమ్మాయితో అబ్బాయికి కట్టిస్తే వీళ్ళు కట్టుకోరా? సినిమా వాళ్ళు ఏ యాసం ఎత్తే ఆ వేషాలు వేస్తున్నారు. మనము సినిమా వారము కాము. దేవునికి స్తోత్రం. మనము దేవుని పిల్లలం. చదవండి.
మనము ఆయన వారము,
మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము.
మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
అబ్బబ్బబ్బబ్బబ్బా ఏం మాటలండి. ఆయన మేపు గొర్రెలము.
కృతజ్ఞతార్పణలు చెల్లించుచు.
దేవుడంట ప్రసాద్ అయ్య గారు మనల్ని మేపుతున్నాడంట. ఎందుకు రావాలి పాస్టర్ గారు గంతులేసుకుంటూ మందిరానికి? ఎందుకు రావాలి పాస్టర్ గారు? అందరూ ముసుగెట్టుకుని మునగడ తీసుకుంటే నేను మందిరానికి వచ్చి ఎందుకు ఈ దోమల్లో కూర్చోవాలని అంటున్నారా? ఎందుకు కూర్చోవాలంటేనంట మనము ఆయన వారము. ఎవరు మీరు? మిమ్మల్ని ఎవరైనా బస్సులో మీరు ఎవరు అని అడిగారనుకో, దీర్ఘం తీశారనుకో, ఏం చెప్తారు? మరి మేము అంటారా? ఏమంటారు? మేము దేవుని ప్రజలం. హల్లెలూయా. మేము దేవుని పిల్లలం, మేమాయన వారం. రాజుబాబాయ్ గారు పాట రాశారు, నేనాయన గొర్రెను, నేనాయన గొర్రెను, నాకులేమి కలుగదు, నేనాయన గొర్రెను, మంచి కాపరి నా కాపరి, గొప్ప కాపరి.
ఎవరు వారు మీరు చెప్పండి అమ్మా. మేము దొర్రూరు తాలూకా అంటుంది ఒక ఆవిడ. దొర్రూరు తాలూకా అంట. దొర్రూరు తాలూకానా మీరు? ఏసై తాలూకానా? మేము దేవుని పిల్లలం అని చెప్పండి. దేవునికి స్తోత్రం. మేము పరలోక దేవుని పిల్లలం. మనమైన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపెడి.
ఆయన ప్రజలు, ఆయన మేపు గొర్రెలు.
ఏం చేస్తున్నాడు అయ్యగారు దేవుడు మనల్ని? టయానికి టీ కావాలా చెప్పండి అమ్మా, కాఫీ కావాలా, మధ్యాహ్నానికి స్నాక్స్ కావాలా, పొద్దుటి పూట టిఫిన్ కావాలా, మధ్యాహ్నానికి భోజనం కావాలా, ఏమి కావాలో. ఏం కూరమ్మాయా? చేపలు. చేపలు నువ్వేమన్నా మేపావా? చేపలు నువ్వేమన్నా పట్టావా? ఇవాళ నువ్వు తినే చేపని 6 నెలల క్రితం ఆయన పుట్టించి, చెప్పండమ్మా, దానిని సముద్రములోనో ఏట్లోనో పెంచి పోషించి ఏ జబ్బు రాకుండా నిన్ను కాదు దాన్ని కాపాడి పెంచి పెద్ద చేసి, ఇటు చూడండి ఇటు చూడండి అని తోలుకొచ్చి ఎందులో పడేటట్లు, వల్లో పడేటట్లు చేసి నీ దగ్గరకు తెచ్చి నీకు కూర చేసి పెడుతుంటే ప్రార్థన చేసుకుని తినరా అంటే ఎందుకు చేయాలి అంటున్నాడండి. ఎందుకు చేయడం ఏంటి? పుట్టించిన వాడు ఆయన, దానిని పెంచిన వాడు ఆయన, దానిని పోషించిన వాడు ఆయన, దానిని పెద్ద చేసిన వాడు ఆయన, నీకు దొరికేటట్లుగా చేసిన వాడు ఆయన, నీ నోటికాడకు వచ్చిన వాడు ఆయన, తెచ్చినవాడు ఆయన. స్తోత్రం. దైవజనులు ఆర్ఆర్కే మూర్తి గారు చెప్పారు, ప్రార్థన చేసుకుని అన్నం తినేయటం కాదు నాయన, ముద్ద ముద్దకే స్తోత్రం చెప్పాలన్నారు. అంటున్నారు పిల్లలు. ఎందుకు చెప్పాలంటే ముద్ద ముద్దకే స్తోత్రం ఎందుకో కూడా ఆయన చెప్పారు. ఆర్ఆర్కే మూర్తి గారు తెలుసుగా మీకు, ప్రేమధార రేడియో కార్యక్రమం. అబ్బా, అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినట్టుండేది ఆయన వర్తమానం. ఒకరోజు చెప్తున్నారు, ఇటు చూడండి, ఒకరోజు చెప్తున్నారు, కొన్ని వేల మంది అంట నోట్లో పెట్టిన ముద్ద అడ్డుపడి దిగ మింగలేక చచ్చిపోయారట. ఏమంటే గారు, మనం ఎన్ని ముద్దలు మిగ్గాం? మనకు కూడా అప్పుడప్పుడు అడ్డుపడలేదా?
ఆగా గొంతులు అడ్డుపడింది ఆగని మెల్లిగా మింగిన రోజులు లేవా? ప్రభువు నిన్ను కాపాడలేదా? మనం ఆయన వారము, ఆయన మేపెడి. ఏం మేపుతున్నాడండి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆడెవడో రాశాడు పాట, సోగ్గాడే సిన్ని నాయనని. సోగ్గాడు ఎట్టయ్యాడు? ఆయన మేపబట్టే. ఏమండి, ఒక ఆయన అన్నాడు, ఇక ఈ పిల్లలకంట నూనూగు మీసాలు వస్తే వేషాలు వేస్తారంట. ఎంత ఎంత బాగుంటారు ఈ పిల్లలు, మగపిల్లలైన ఆడపిల్లలైన చక్కటి వయసు వచ్చేసరికి మేపుచున్నవాడు ఎవరు చెప్పండి? ఆయనే. అడవిలో సింహములను మొదలుకొని, నీటిలో తిమింగలములను మొదలుకొని, భూమి మీద మనలను మొదలుకొని ఎవరికి కావలసిన ఆహారమును వారికి ఇచ్చుచూ. దేవునికి స్తోత్రం. మేపుతున్నాడా లేదా? మేపుతున్నాడా లేదా? ఆయన మేపెడి. రావా మందిరానికి? ఏమో పాస్టర్, ఏంటమ్మా మందిరం రావట్లేదు, బాగోట్లేదయ్యా. బ్యాంకుకి వెళ్తుంది, డ్వాక్రా గ్రూప్కి వెళ్తుంది సిస్టరు, చెప్పండి అమ్మా. నాగాయలంకి వెళ్ళిపోతుంది, పరశివర పెళ్ళికి వెళ్తుంది, అన్నిటికీ బాగానే ఉంటుందంట. కానీ చెప్పరేంటి, మొన్న మధ్య కరోనా టైంలో అన్నిటికీ బాగానే పోయారు. చర్చికి రమ్మంటే పేకాట ఆడేవాళ్ళు ఎట్లా ఆడతారో మీకు తెలుసుగా. చుట్టూ 10 మంది కూర్చుని ఈ మొక్క ఈడికేస్తే ఆ మొక్క ఆడు తీసుకుని మళ్ళీ ఇంకొకటికి అందిస్తారు. దాని ద్వారా అంటుకోవట్లేదంట కరోనా. దేని ద్వారా అంటుకుంటుంది? మా ఆయన చెప్పాడు, అస్సలు వెళ్తే ఊరుకోని అన్నాడంట వాళ్ళ ఆయన. యేసు రక్తమే జయం. ఆయన నన్ను పెంచుతున్నాడు, ఆయన నన్ను పోషిస్తున్నాడు, ఆయన నా కడుపు నింపుతున్నాడు. దేవునికి స్తోత్రం. నేను ఆయనను ఆరాధించకుండా ఉండలేను, నేను ఆయనను పూజించకుండా. అక్కడ ఇంకో ఆ భక్తుడు ఇంకా అక్కడే దగ్గరలో ఉన్నాడు చూడండి, 103వ కీర్తనలోనికి రండి, ఏమంటున్నాడు ఒకసారి చదవండి.
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము.
చూడమ్మా, బైబిల్ రాకపోయిన ఊరినే తీరా, నువ్వేమవుదమ్మా, నీకు దండం పెడతాను తల్లి. ఊరికే తీయండి, చదువు రాకపోయిన ఊరిని ఓపెన్ చేయండి బైబిల్. మళ్ళా చెప్తున్నా, చదువు రాకపోయినా బైబిల్ తెరవండి, తెరు, తీ, జిప్పు తీ. ఈ వారంలోనే మా శారమ్మ గారు ప్రభు దగ్గరికి వెళ్ళారు, చనిపోయారు. ఆమెకు చదువు లేదయ్యారు, సోమరాజు వాళ్ళమ్మ, పాస్టర్ గారు అమ్మ. ప్రభువుని అడిగిందంట, ప్రభువా నాకు చదువు కావాలయ్యా అని. ఊరికినే తిప్పేది ఇట్లా పేజీలు మా చిన్నప్పుడు. కానీ దేవుడు అద్భుతంగా చదువు ఇచ్చాడు. ఆమేన్. మీకు కూడా కోరుకుంటే మీకు కూడా ఇస్తాడు. లెట్రిన్ బాత్రూమ్ లేదా కోరుకోండి రాత్రి, ప్రభు ఒక లెట్రిన్ బాత్రూమ్ ఉండాలయ్యా, ఆడపిల్లలు బయటకని చెప్పేసి పోయి గుంజీలు తెస్తున్నారయ్యా.
లెటర్ నీవు ప్రభు అని అనుకోండి. చదువు లేని వాళ్ళు చదువు కావాలి ప్రభు అనుకోండి. వివాహం కావలసిన బిడ్డలు ఉన్న వాళ్ళు ప్రభు అని అనండి, ప్రభు కార్యాలు చేస్తాడు. ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడు చూడండి, చదువు.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా అని చదవాలి. ఏమని పిలిచాడు? నా ప్రాణమా అనండి అందరూ. మళ్ళా పంపు దగ్గర గొడవకేమో షేక్ అయిపోతారు. అయ్యగారు అమ్మగారు వచ్చి చూసినా కానీ ఆగట్లా ఒక విశ్వాసి. మా ఊర్లో ఇదివరకు ఒక ఆవిడ ఉల్లిపాయలు ఉండేది, ఇంత షేక్ అయిపోతుంటే వాళ్ళ ఆయనేమో ఇంత ఎత్తు ఇంత లావును ఉండేవాడు. ఏముంది ఆయన చేతిలో? పిచ్చికి పిల్లలాగా ఉండేది. ఇట్లా పట్టుకుని మా చిన్నప్పుడు సంగతులే ఇసురెత్తే లోనబడేది వెళ్ళి, అయినా ఆగేదా? శివంగిలాగా మళ్ళీ బయటకు వచ్చేసేది. ఏసు రక్తమే. నా ప్రాణమానమై అంటున్నారేంటి? గట్టిగా చెప్పండి, నా ప్రాణమా. కీర్తనకారుడు ఏమంటున్నాడు? అప్పుడప్పుడు మనం కూడా ఏమనాలి? నా ప్రాణమా యెహోవాను తిని పడుకోవడం కాదే ప్రాణమా. నాన్నగారు పాడేవారు పాట, చిలక ఎట్లాగ పాడేవాడండి? పచ్చాని చేలాని భ్రమచందబోకే ఉచ్చులొగ్గొన్నారే చిలుక, ఆ యేసు నామమును ఆత్మలో ధ్యానించి ఈ జ్ఞానముందవే చిలుక చిలుక, ఆ పొలము నాదని ఈ పొలము నాదని అని పాడు. నా ప్రాణమా అని పిలిచాడు. నేను అనుకోవడం లోపల ఉన్నది ఓయ్ అని ఉంటుంది. మీరు కూడా పిలవండి, పిలవండి. తెల్లవారుజాము 5 గంటలకల్లా నా ప్రాణమా. ఈ పాట కూడా నాన్నగారే పాడేవారు. జీవా నీవి కలేవే వేళాయను మేలు కొనవే జీవా. ఏమన్నా అర్థమవుతుందమ్మాయి? జీవమా నువ్వు లే లే లే, నీవి కలేవే వేళాయను మేలు కొనవే జీవా. తెల్లవారుజామునే లేచి మీ శరీరాన్ని మీరు లేవగొట్టాలి. ఏమవుద్దంటే ఆత్మకు మెలక వచ్చినా ఈ శరీరం అంటది, అప్పుడే ఎక్కడ లేస్తావులే, పడుకో, పడుకున్నదే 12:30 కదా, అసలు నిన్నటి రాత్రి కూడా పెద్ద నిద్ర లేదు కదా అంటది. ఆ పప్పులు ఉడకమని చెప్పండి. నా ప్రాణమా యెహోవాను ఏం చేయాలి? ఎందుకని? ఆయన నిన్ను మేపుచున్నవాడు, ఆయన నిన్ను పోషిస్తున్నవాడు, ఆయన నీ బిడ్డలకు క్షేమమునిస్తున్నవాడు, ఆయన నిన్ను కాపాడుతున్నవాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి నా ప్రాణమా నువ్వేం చేయాలి? యెహోవాను చెప్పండి చెప్పండి, సన్నుతించడం అనండి. అనండమ్మా. సన్నుతించడం అంటే అమ్మా ఇది వరకు చెప్పాను, ఎక్కడ మళ్ళీ చెప్తున్నాను. సన్నుతించుట అనే పదం ఎక్కువ వాడవు నాన్న, చదువుకున్న పిల్లలు వాడతామా? తెలుగులో కూడా ఎక్కడ పెద్దగా రాదు మనకి, ఒక బైబిల్లోనే వచ్చింది. సన్నుతించడం అంటే ఇంగ్లీష్లో ఎలా ఉందంటే bless the Lord O my soul అని ఉంది ఇంగ్లీష్లో. నా ప్రాణమా దేవుణ్ణి సంతోషపెట్టు. హెబ్రూలో అయితే ఎలా ఉందంట, నా ప్రాణమా ఆయన హృదయాన్ని నింపు. ఏం చేయాలి ప్రసాద్ గారు? హృదయాన్ని. ఇప్పుడు నేను అయ్యగారి ఇంటికి వెళ్ళాను అనుకో, ఆయన ఎప్పటి నుండో నన్ను రమ్మని అడుగుతున్నారు ప్రేమతో, ఒకసారి రండి అయ్యా అని. ఆయన హృదయం ఏమవుతుంది? నింపబడుతుంది. అమ్మగారు ఏదో ఇప్పుడు భోజనం చేసి ఉంటారు, నేను తినకుండా వెళ్ళిపోయాను అనుకో, అయ్యో వెళ్ళిపోయారా, అయ్యో వెళ్ళిపోయారా అనిపిస్తుంది. అదే తిని అమ్మ కూర చాలా బాగుందని చెప్పి వెళ్ళామనుకో, హృదయం ఏమవుతుంది? దేవుని హృదయాన్ని నింపే కృపంట నీ ప్రాణానికి ఉందంట. ఆమేనంటారా? నేను నిద్రపోతున్నారేంటి మీరు? దేవుని హృదయాన్ని నింపే కృప. దేవునికి స్తోత్రం. మీరేం చేయాలి? దేవుని హృదయాన్ని చెప్పండమ్మా నింపాలి. కూర్చుని నిద్రపోతానా? ఆవిడెవరు ఒక ఆవిడ నిద్రపట్టట్లేదని పోయిందంట. ఎక్కడికి? అదే డాక్టర్ దగ్గరికండి. ఆయన అన్నాడంట, మీ ఊళ్ళో చర్చి ఉందా అన్నాడంట. ఓ ఎందుకు లేవు, 4-5 ఉన్నాయి అన్నట. ఊరికి నీళ్ళు అట్ట కూర్చో అన్నాడంట. మరి ఆయనకి ఎవరు చెప్పారు? ఊరికెళ్ళి కూర్చుంటే ఏం పడుతుంది? అలాంటి వాళ్ళు లేరా? రావడం ఆలస్యం, ఇక ముందుకు పడా, కొంచెం కానీ అట్ట కదిపావనుకో, ఏంటి ప్రార్థన చేస్తుంటేను అంట. ఓరి నాయన, ప్రార్థన చేస్తానికి వెనక్కి ముందుకు పడాలా? యేసు రక్తమే జయం. నువ్వు కూర్చుని దేవుని హృదయాన్ని నింపాలి. జగన్ గారి హృదయాన్ని నింపితే ఏమవుద్ది చెప్పండి?
ఏం కావాలంటే కలెక్టర్ గారి హృదయాన్ని నింపితే ఏమవుతుంది? మా నాన్నగారి ఉయ్యూరు దగ్గర గరికిపర్రు. ఆయన ఇంకొక స్టోరీ చెప్పేవాడు, అదేంటో తెలుసా? కనకవల్లి బోడి వేపనమ్మ గారంట వల్లూరు రాజా గారికి గరికి వేళ్లతో 7 రకాల కూరలు, 7 రకాల పచ్చళ్ళు చేసి పెట్టిందంట. వింటున్నారు మీరు? మరేంది, 6 రకాలు అనుకుంటా, 6 రకాల కూరలు, 6 రకాల పచ్చళ్ళు చేసి పెట్టిందంట. దేంతో? గరికి వేళ్లతోనండి. గరికి వ్రేళ్ళు తీసి కూరలు, మరి ఫ్రైయే చేసిందో, పులుసే పెట్టిందో, ఇగురే వండిందో. వల్లూరు రాజా అంటే మామూలు సంగత. ఆ దినాల్లో ఆయన తిని ఆశ్చర్యపోయి 600 ఎకరం పొలం రాశాడంట. మధ్యపటాక చెప్పా, రాజుగారి హృదయం నింపబడితే ఏమవుద్దాయి గారు? 600 ఎకరాల పొలం. నాన్నగారు చాలా పెద్ద స్టోరీ చెప్పేవాడు దానికి. మరి దేవుని హృదయం నింపబడితే ఏమా ఇంకా అంతకంటే ఎక్కువ కూడా. మన ఆస్తి పరలోకంలో ఎంత ఉందో మనకే తెలియదు. మా తమ్ముడు చెప్తాడు, మనము పరలోక ధనవంతులం. దేవునికి స్తోత్రం. దేనికి పనికిరాని ముసలమ్మ ఉంటుంది, ఆమె పరలోకములో గొప్ప ధనవంతురాలుగా ఉండొచ్చు. కోట్లున్నటువంటి ఒక మహారాజు ఉంటాడు, వానికి అసలు పరలోకమే లేకపోవచ్చు. అందుకే భక్తుడు ఏం రాశాడంటే, ఎన్నాడైనా చూడానట్టి ఎన్నో వింతాలుండు, కానాన్పురము కరుగుదాము ఓ నా సోదారు. పాడండి పాడండి. ఓ నా సోదారు, ఓ నా సోదారు, మానీతంభౌ విందునందు మనము చేరుదాము. హల్లెలూయా. పరలోకములోనంట ఎన్నడైనా చూడని ఎన్నో ఈ ముసలిదేముందలే అనుకున్న వాళ్ళని అక్కడ దేవుడు మహాసింహాసనం మీద కూర్చోబెడతాడట. ఈ ఊరికే పెద్ద ఆసాం అనుకున్న వాళ్ళు అక్కడ కనబడరంట. ఇక అక్కడ కనబడపోతే ఎక్కడ ఉన్నట్టు అయ్యగారు తెలుసు వీళ్ళకి. కాబట్టి అందులో పోకుండా చూసుకుందాం. స్తోత్రం. నా ప్రాణమా అని పిలిచాడు. ఎవరైనా? దావీదు. ఏమంటున్నాడు? యెహోవా యొక్క హృదయాన్ని నింపు.
సమస్తమా.
నా అంతరంగమునున్న. మీలో ఎంతమంది ఇడ్లీ తింటారు? స్తోత్రం చెప్పండి. నేను ఇడ్లీ అంటా, మీరు స్తోత్రం అనండి. హల్లెలూయా అనండి. ఇడ్లీ, హల్లెలూయా, ఇడ్లీ. ఉన్నారా? కీర్తనాకారుడైన దావీదుకు మనకు తేడా ఏంటో చెప్తాను నేనండి యేసురాజు గారు. మనం ఇడ్లీ ముందన్నంతసేపే స్తోత్రం చెప్తాం. ప్రభా నీ స్తోత్రం నాయన ఇడ్లీల కొరకు, మా కోళ్ళు వేసి పెట్టింది నాయన, మొన్నటిదాకా బూతులు తిట్టింది కానీ మారు మనసు వచ్చింది అయ్యగారు మాట్లాడిన తర్వాత స్తోత్రం ఆమె అంతే మింగేశారు. మనం మింగేసాక అంతే సరిపెట్టుకుంటాం. కానీ దావీదు ఏమంటున్నాడంటే లోపలికి వెళ్ళిపోయిన ఇడ్లీతో కూడా, ఇడ్లీ చపాతీయో పూరియో అది ఇక్కడ చూడండి, లోపలికి వెళ్ళిపోయినాక కూడా ఏమంటున్నానంటే నా అంతరంగములో ఉన్నావా నువ్వు. నేను సైన్స్, నా భార్య సైన్స్ చెప్పేది మేము స్కూల్లో ఉన్నప్పుడు. నేను కూడా ఆవిడ కొన్ని క్లాసులకు సైన్స్ చెప్పేవాడు. అకార్డింగ్ టు the science ఏంటంటే నోట్లో అక్కడ గ్రైండింగ్ అయిపోయిన తర్వాత అన్నవాహిక ద్వారా ఇక్కడ ఈ మేత పొట్ట ఇక్కడ, అక్కడి నుంచి పెద్ద ప్రేవుల్లోకి, తరువాత చిన్న ప్రేవుల్లోనికి స్మాల్ ఇంటెస్టైన్స్లోనికి వెళ్తుంది ఆహారం. అక్కడ నుండి శక్తిగా మారి, శక్తి ఏమో రక్తనాళాల్లోకి, వేస్ట్ ఏమో బయటికి డ్రైన్ అయిపోతుందంట. అది మన ఆహార సిద్ధాంతం. భక్తుడు అంటున్నాడు, నువ్వు ఎక్కడికి పోయావో, నోట్లోనే ఉన్నావో, అన్నవాహికలోనే ఉన్నావో, పెద్ద ప్రేవుల్లో ఉన్నావో, చిన్న ప్రేవుల్లో ఉన్నావో, శక్తిగా మారిపోయావో. నా అంతరంగమునున్న ఇది చప్పట్లు కొట్టమంటే దేవునికి స్తోత్రం. ఏమంటే ఒక ఆవిడ ఇట్లా అరిసెలు చేస్తుంది, స్తుతించేదను స్తుతించేదను ఇట్లా. ఇక కొత్తగా వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు అయ్యగారు చెప్పండి? ఓహో ఇట్లా సవర తీయాలి కావాల్సిన వాళ్ళు ఇట్లా సవర తీస్తారు. మొన్న సెకండ్ సాటర్డేకి ఒక అమ్మాయి కొత్తగా వచ్చింది, 3 పేటలు 4 పేటలు వేసుకొచ్చింది తాడు, బంగారపు తాడు. సరే వీళ్ళందరూ వరుసనే పెద్ద ఇదిగా ప్రార్థన చేయించుకుంటూ పోతున్నారు. 10 రూపాయల కన్నా ఎక్కువ సచ్చిన ఎవరయ్య గారు ప్రాణం పోద్ది అన్నట్టు. సరే 10 యువ ప్రార్థన చేసుకోండి, 10 యువ ప్రార్థన చేసుకోండి, 10 యువ ప్రార్థన. ఫేస్బుక్లో మన విశ్వాసం చూస్తుంటే మీ గురించి చెప్తున్నా, ఇటు చూడండి. ఇక ఈ అమ్మాయి కొత్తగా వచ్చిందిగా ప్రార్థనకి, ఇట్లా వార చూపు చూస్తుంది. ఏంటది? ఎంత ఇచ్చి ప్రార్థన చేయించుకోవాలో అని. ఈవిడ కూడా లైన్లో పడిపోయింది. ఎంతటితో ఇట్లా నేర్పిస్తున్నారు వీళ్ళు, అది చెప్తున్నా. మీరు కొత్తగా వచ్చిన వారికి ఎట్లా నేర్పించాలి? నా అంతరంగమునున్న. ఇందాక ఒక ఆవిడ ప్రభువులు ఆనందిస్తుంటే మిగిలిన వాళ్ళు కొంతమంది ఆరాధన చేసేటప్పుడు కళ్ళు మూసుకోవాలి, లేకపోతే దయ్యాలు పడతాయి. ప్రార్థనకు వచ్చిన తర్వాత కొంతమందికి దయ్యాలు ఎందుకు పడుతున్నాయి గారు? ఒకటి కళ్ళు తెరిచి ఉంటాం, టైం అయిపోతుంది, అయినా చెప్తా కొన్ని విషయాలు. మా ఊర్లో ఆదివారం నాడు ఆరాధనకు వచ్చింది ఒక ముసలమ్మ, ఇంటికి పోయింది. ఇంటికి పోతా ఉండగానే అంటుకుని కనపడుతుందంట గుడిసెకి నిప్పు. జరిగిందే చెప్తున్నా, అబద్ధం అట్లా. గుడిసె నిప్పు అమ్మో అమ్మో అని పెద్ద పెద్ద ఎరికేకలు పెట్టింది. ఆదివారం ఆరాధనకి వెళ్ళి వస్తుంది. ఇంకేముంది, మా నిర్మలమ్మ గారేమో నాకు కాల్ చేసింది, అయ్యో పలానమ్మ ఇల్లు కాలిపోతుంది పరిశుద్ధ బాబా నువ్వు త్వరగా రమ్మంటే నేను అమ్మిని ఎక్కించుకుని బండేసుకుని బుర్రుని వెళ్ళాం. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ వచ్చేసింది. ఏంటది? అరే గంటల కారండి, ఫైర్ ఇంజిన్. వాళ్ళు బుర్రు నీళ్ళు పెట్టి మొత్తానికి పాకంతా తడిపేశారు. సగం కాలిపోయింది, కాలిపోయింది. ఇది ఇటు చూడండి, నేల మీద కూర్చుకుని పటాపట కొడుతుంది. ఏమంటుంది? ఏసయ్యో ఎంత అన్యాయం చేశావు ఏసయ్యా, నేను నీ మందిరానికి వెళ్తే అయ్యా నా కొంప తగిలడిపోయింది అయ్యా. ఇనే వాళ్ళకి ఎట్టుంటుంది అయ్యగారు ఇది? పాస్ట్ మరి ఇప్పుడు ఊరుకోదుగా, అక్కడ దాకా వెళ్ళాంగా, అదంతా రొచ్చు రొచ్చు అయిపోయింది, బురద అయిపోయింది. పిల్లలేమో ఆ తాటాకులు బోటాకులు అన్నీ లాగుతున్నారు. నేను కూడా కాసేపు వెళ్ళి ఆ గుడిసె చుట్టూ తిరిగి అట్లా గుడిసె లోపలికి వెళ్ళే వరకు సగం కాలిపోయింది. కాలిపోయిన గుడిసెలో అయ్యగారు ఒక పక్కన తాటాకులు దళ్ళు జతలు జతలు కనపడుతున్నాయి, జతలు జత. ఇదివరకు చెప్పానేమో మళ్ళీ చెప్తున్నా. ఏంటయ్యి తాళ్ళుగా యేసు రక్తమే. దేవుని సన్నిధానానికి వచ్చిన నీవు నా ప్రాణమా నా చేతులారా మీరు దేవునిని స్తుతించాలి. నా కళ్ళు ప్రభువుని స్తుతించాలి, నా పళ్ళు ప్రభువుని స్తుతించాలి. యేసు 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 అంటదని చెప్పాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. ప్రభువుని స్తుతిస్తావా? చక్కగా బిడ్డలందరూ ప్రభువుని స్తుతించారు. నా మట్టుకు నేను ఎంతో ఆనందిస్తున్నాను. మనమందరం ఏంటో ఇప్పుడు ప్యాడంట బ్యాడంట, ఒక్కొక్కడు ఇంత ఇంత జుట్లు పెట్టుకుని టిట్ట ఊగిపోతా వచ్చిన కాడ నుంచి ఆడపిల్లలందరూ ఆడంకే చూస్తున్నారు. మనకి చాలా దాయి గారు దేవుని ఆత్మ దిగిర కొరకు రోగాలు. దేవునికి స్తోత్రం. చెప్పండి చెప్పండి చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ధనము ప్రభువు కొరకు పరుగులు ఎత్తాలి. 10 రూపాయలు దాను కష్టపడతారా ప్రభు కొరకు? చప్పట్లు కొడతారా ప్రభు కొరకు? నడుస్తారా ప్రభు కొరకు? ఇస్తారా ప్రభు కొరకు? చూస్తారా ప్రభు కొరకు? పాడతారా ప్రభు కొరకు? దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఎన్నోసార్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నా. నాన్నగారు చిన్నాపురంలో పరిచర్య చేస్తున్న దినాల్లో కలరా వచ్చిందంట అయ్యగారు. కలరా వస్తే వాంతులు విరోచనాలు, వాంతులు విరోచనాలు, వాంతులు విరోచనాలు. చిన్న ఆ రోజుల్లో బళ్ళు లేవుగా, కార్లు లేవుగా, సైకిళ్ళు కూడా లేని రోజులే. మా నాన్నగారికి ఇప్పుడు నాతో మాట్లాడింది ఉన్నారు మా అమ్మగారు నాన్నగారు ప్రభు దగ్గరికి వెళ్ళారు ఇప్పుడు ఈ మధ్యకాలంలో, ఒక 13 ఏళ్ల క్రితం. నేను చెప్పేది 45-50 ఏళ్ల క్రితం. అప్పుడు అక్కడ పడేశారంట, అర్ధ వెళ్ళారంట. మా అమ్మగారు లేటు చెప్పిందంట, అయ్యా నా భర్త చనిపోలేదయ్యా, నా భర్త బతికే ఉన్నాడయ్యా, చూడయ్యా అని చెప్తుందంట. ఎవరు చూస్తారు? చూస్తారు అంత తేలిక అక్కడ మేలు కానీ చూడాల. ఆ రోజు ఇలాంటి మేలులు దేవుడు ఎన్ని చేసి ఉంటాడు? ఎన్నో ఎన్నో. మీ జీవితంలో చేయలేదా? ఆయన జీవితంలో చేయలేదా? చెప్పండి. అప్పుడే వెళ్ళిపోదామని చూస్తున్నారేంటి మీరు? అప్పుడే వెళ్ళేదేమి లేదు. మీ జీవితంలో చేయలేదా? మన అందరి జీవితం మర్చిపోవద్దు, గుర్తు చేసుకోండి. ఇప్పుడు అత్తకి కోడలికి తేడా వస్తే ఏం చేస్తారు అయ్యగారు? తవ్వుకురారు. అమావాస్య చేసావు, పున్నమ నాడు ఇది చేసావు, అసలు వచ్చిన రోజునే తగలబెట్టావులే. స్తోత్రం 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 అంటా ఉండగానే నీవు పరిశుద్ధాత్మతో నింపబడతావు. ఆమేన్, హల్లెలూయా.